Hi friends, welcome to Surekha's world. This is my first video. ఇప్పటి వరకు వీడియో ఎందుకు చేయలేదు అంటే ఒక మంచి టైం కోసం వెయిట్ చేస్తున్నాను. ఈరోజు మంచి టైం వచ్చిందని అనుకుంటున్నాను. ఈరోజు ఫస్ట్ వీడియో చేస్తున్నాను. అసలు విషయం ఏంటంటే ఈరోజు మేము ఒక ప్లేస్కి వెళ్తున్నాం అనమాట. ఆ ప్లేస్ ఏంటో మీ అందరికీ చూపిస్తాము. వాచ్. ఎక్కడికి వెళ్తున్నాం మనము అందరమే?
వెన్ననపూడి లూర్ధు మాత పుణ్యక్షేత్రానికి.
ప్రార్థించండి. ఆమేన్.
ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే.
ఏ నన్ను తీ, నన్ను తీ, నన్ను వీడియో తీ, నేను చెప్తాను.
మీ గర్భఫలం యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా
చేత మరియమ్మ గారా వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలం యేసు వారి ప్రసాదం చేత మరియమ్మ గారా వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలం యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ముల
ఈ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. This is the destination.
ప్రసాదం చేత మరియమ్మ గారా వందనము. ప్రభు మీతో ఉన్నారు.
Wow, decoration చాలా బాగుంది.
స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలం యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఎప్పుడునూ మా మరణ సమయమందును ప్రార్థించండి.
దేవవారి ప్రసాదం చేత నిండిన మరియమ్మ గారా వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే.
హాయ్ చెప్పండి.
మీ గర్భఫలం యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఎప్పుడునూ మా మరణ సమయమందును ప్రార్థించండి.
పితా పుత్ర పవిత్రాత్మ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలం మీకే స్తోత్రం కలుగును గాక. ఓ నా యేసు, నా పాపములు క్షమించండి, నరకాగ్ని కాపాడండి, సమస్త మానవాత్మలను ముఖ్యంగా మీ దారసములకు వచ్చేది అత్యవసర మోక్ష.
మీరు వధించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి.
మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ గారా వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం.
పరిశుద్ధ వెన్నపూడి.
అయిన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకెళ్ళిపోతున్నాము. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. హాయ్, బాయ్ బాయ్ చెప్పు. బాయ్.